హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈ రోజు మిద్దె తోటలో మన మొక్కలపై ఏ పురుగులు వచ్చినా ఆ పురుగులు పారిపోవడానికి ఒక మంచి ద్రావణం అయితే తయారు చేసుకోబోతున్నాం. మరి ఆ ద్రావణం ఏంది అనేది ఇప్పుడు చూద్దాం. అయితే ముందుగా నేను ఈ ద్రావణానికి కావలసిన పదార్థాలేంటో చూపిస్తాను, చూడండి.
పురుగుల మందు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూపిస్తాను, చూడండి. కేజీ మెంతులు నేను తీసుకొని నానబెట్టుకున్నా. నానబెట్టుకున్న తర్వాత మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. అలాగే కేజీ మెంతులకు రెండు వందల గ్రాముల పచ్చిమిర్చి, రెండు వందల గ్రాముల వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. ఈ మూడిటిని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత మందు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం.
రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ పైకి వచ్చినాము ఈ ద్రావణం తయారు చేసుకోవడానికి. బ్రహ్మయ్య సార్ గిట మన మిద్దె తోటకు వచ్చిండు. ఎందుకంటే మనకు చాలా తెలియని విషయాలు సార్కు తెలుసు. అందుకనే మన మిద్దె తోటకు పిలిపించి కొన్ని విషయాలైతే మనం తెలుసుకుందామని బ్రహ్మయ్య సార్ని అయితే పిలవడం జరిగింది. నమస్కారం సార్.
నమస్తే మేడం. నమస్తే.
అయితే ఈ రోజు మా మిద్దె తోటలో ఈ మిర్చి మొక్కలకు గాని ప్రతి మొక్కకి ముడత వస్తుంది. మరి ఆ ముడత కంట్రోల్ కావాలన్నా, పేనుబంక కంట్రోల్ కావాలన్నా ఎలాంటి లిక్విడ్లు ఇవ్వాలో మీరు ఒకసారి తయారు చేసి చూపిస్తారా?
ఓకే మేడం, చూపిద్దాం. ఫస్ట్ మనం ఇక్కడ మెంతులు, పచ్చిమిర్చి, వెల్లుల్లితోటి ద్రావణం తయారు చేసుకునే ప్రొసీజర్స్ తెలుసుకుందాం. ఫస్ట్ సెషన్లో ఇప్పుడు మీరు నన్ను పిలిచారు కదా, OWDC అనేది మీ మిద్దె తోట వాళ్ళందరికీ తెలిసిన విషయం,
తెలుసు, ప్రతి తోటలో ఉంటుంది అవును.
ఉంటుంది కాబట్టి బేసిక్స్ OWDC తోటి అసలు నువ్వు ఎన్ని రకాల పురుగు మందులు కొట్టుకో తయారు చేసుకోవచ్చు, తర్వాత ఎన్ని రకాల న్యూట్రియంట్స్ని తయారు చేసుకోవచ్చు అనే సబ్జెక్టు ఈరోజు మాట్లాడుకుందాం.
ఆహా.
తర్వాత దీన్ని కాని పక్షంలో దీన్ని ఈ ఈ మందులు ఏది దేనికి పనిచేస్తాయనే చెప్తాను.
ఓకే.
ఈ ఈ మందులతోటే పంటలు మొత్తం మిద్దె తోటలో పండుతాయి అనేది కాదు. ఏంటంటే ఈ
కొద్దిగానన్నా కంట్రోల్ అవుద్ది.
దాంట్లో నష్ట నివారణ స్థాయి అని ఉంటుంది.
అవు.
ఇది ఫస్ట్ బేస్.
ఆహా.
ఫస్ట్ బేస్ వర్క్స్ మొత్తం ఈ OWDC తోటి చేసుకోవచ్చు.
ఆహా.
ఇది ఇందులో కంట్రోల్ కాకపోతే సెకండ్ బేస్ ఇంకో ఉంటుంది, థర్డ్ బేస్ బయలాజికల్స్.
ఆహా.
మనం ఏదైతే వీటికి యాక్చువల్లీ ఈ ప్రకృతి వ్యవసాయంలో ఇది ఫస్ట్ బేసు OWDC ద్రావణంతో తయారు చేసుకున్నాయని ఫస్ట్ బేస్.
ఆ.
సింపుల్ సింపుల్గా వచ్చినప్పుడు చిన్న చిన్న మందుల్లాగా, పెద్ద మందులు కాకుండా చిన్న మందుల్లాగా మ్యాక్సిమం ఇవి కరెక్ట్గా చేస్తుంటే పెద్ద మందులకు పోయే అవసరం కూడా ఉండదు.
వ- అవునవును, అదే ఉండదు. అవును.
కొన్ని సందర్భాల్లో ప్రతికూల పరిస్థితులు వస్తాయి క్లైమేట్లో. ఇప్పుడు ఎల్నినో ఎఫెక్ట్ ఇలాంటి క్లైమేటికల్ చేంజెస్ వచ్చినప్పుడు పెస్ట్ ఉధృతి అధికంగా ఉంటుంది.
ఆ.
మనం ఎన్ని చేసినా కానీ పెస్ట్ కంట్రోల్ కాదు.
కంట్రోల్ కాదు.
అలాంటి సందర్భంలో అప్పుడు బయలాజికల్స్కి వెళ్ళాల్సి వస్తుంది. ఈ బేసిక్ నీడ్స్ మొత్తం ఈరోజు చర్చిద్దాం.
ఓకే సార్, మరి చూద్దామా ద్రావణం అనేది ఎలా తయారు చేసుకుంటామో?
దీనికి ఏంటంటే మేడం, మామూలుగా మనం అగ్రికల్చర్ ఫార్ములా చెప్పేదైతే గనక ఈ వెల్లుల్లి మెన్ పచ్చిమిర్చి మెంతులు ద్రావణాన్ని ఎలా తయారు చేస్తామంటే, ఒక ఐదు కేజీలు మెంతులు తీసుకుంటాము, ఒక కేజీ వెల్లుల్లి గడ్డలు తీసుకుంటాము, ఒక కేజీ పచ్చిమిర్చి తీసుకుంటాము.
అవును అవును, పచ్చిమిర్చి, అవును
వీటన్నిటిని గ్రైండ్ చేసి పద్నాలుగు లీటర్ల OWDC ద్రావణంలో పోస్తాం.
అవును.
అయితే పోసేటప్పుడు OWDC ద్రావణం అనేది మినిమం పన్నెండు నుంచి పదిహేను రోజులు ఫర్మెంటేషన్ చేసింది అయి ఉండాలి.
ఉంది సార్, పదిహేను రోజులకు ఎక్కువే ఫర్మెంట్ చేసి నేను వాడుతుంటాను కదా, ఎప్పుడు స్టాక్ ఉంటుంది.
అంటే అయితే మన మిద్దె తోట వాళ్ళకి కూడా బేసిక్స్ ఇప్పుడు మామూలుగా OWDC అంటే ఫోర్ ఫైవ్ డేస్ లోపలే తీసి వాడుతుంటారు, వాడేస్తుంటాం.
ఉంది. సెవెన్ డేస్లో ఫర్మెంట్ అవుతుంది. అవును,
అయితే మనం ఏమంటున్నాం అంటే మినిమం పదిహేను రోజులు ఉండాలి. ఈ దా ఈ ద్రావణంలో వాడటం కోసం ఒక్కొక్క ద్రావణానికి ఒక్కొక్క స్పెషల్స్ ఉంటాయి.
ఉంది సార్. ఆహా
అదే ఓడబ్ల్యూడిసిని లైఫ్ పీరియడ్ పెంచేది ఉంటుంది, తగ్గించేది ఉంటుంది, ఆన్ the spot అయ్యే చేసేది ఉంటుంది, రకరకాలు ఉంటాయి.
ఆహా
ఇందులో ఉన్న ఆల్కలాయిడ్స్ని డిజాల్వ్ చేయటానికి దాని వాల్యూ, దాంట్లో ఉన్న బ్యాక్టీరియా కౌంట్ అనేది ఎంత ఉండాలనేది కిషన్ చంద్ర గారు ఒక ఫార్ములేషన్ చేసి చెప్పాడు.
ఆహా
ఆ ఫార్ములేషన్ ప్రకారం మనం చేసుకోవాలా. డాక్టర్ కిషన్ చంద్ర గారు ఏమని చెప్పారంటే పదిహేను రోజులు మినిమం పాతదై ఉండాలా తీసుకునేటప్పుడు.
ఓకే సార్.
అంటే ఆయనే మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి ఆయన రకరకాల వేల రీసెర్చ్ చేశాడు కాబట్టి ఇందులో ఉన్న గాఢతని డిజాల్వ్ చేయాలంటే వాటర్లోకి తీసుకోవాలంటే ఎంత టైం పడుతుంది, ఎంత కౌంట్ ఉన్న బ్యాక్టీరియా ఇస్తే దాన్ని డిజాల్వ్ చేసిద్ది అనేది ఆయనకి తెలుసు కాబట్టి ఆయన చెప్పాడు.
అవు అవు
ఆ ప్రొసీజర్ ప్రకారం మనం చేస్తాం.
Okay sir, okay.
అయితే ఇది fifteen days minimum fifteen days ముందు ఫర్మెంట్ చేసిన OWDC తీసుకోవాలి. అగ్రికల్చర్లో మనం ఏం చేస్తామంటే ఇది ఐదు కేజీలు, ఇది ఒక కేజీ, ఇది ఒక కేజీ తీసుకొని దీన్ని పద్నాలుగు లీటర్ల OWDC ద్రావణంలో పోస్తాం.
అవును అవును,
అయితే మనం మిద్దె తోటలో కాబట్టి ఆ ఫార్ములా ప్రకారం మీరు ఒక కేజీ ఇది తీసుకున్నారు, టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి తీసుకున్నారు, టూ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లి తీసుకున్నాం.
కేజీ తీసుకున్నా, తీసుకున్నా టూ గ్రామ్ వెల్లుల్లి. అవును,
ఇప్పుడు ఆ లెక్క ప్రకారం ఇప్పుడు మనం మూడు లీటర్ల OWDC ద్రావణం తీసుకుంటాము. మూడు లీటర్ల OWDC ద్రావణంలో ఇవన్నీ వరుసగా వన్ బై వన్ కలుపుకుంటూ వెళ్ళిపోతాం.
మూడు లీటర్ల వేస్ట్ డికంపోజర్, కేజీ మెంతుల పిండి, రెండు వందల గ్రాముల పచ్చిమిర్చి, రెండు వందల గ్రాముల వెల్లుల్లి పేస్ట్. ఇందులోకి మూడు లీటర్ల వేస్ట్ డికంపోజర్ వాటర్ పోసేసుకుందాం. పదిహేను రోజులకు ఎక్కువే అయింది సార్ ఇది. బాగా పులిసింది, మీకు వాసన వస్తుంది చూడండి, మంచి స్మెల్.
అవును అవును వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది,
నాకు ఓపిక ఉన్నంత వరకు నేను చాలా కష్టపడుతుంటాను సార్ మొక్కల కోసము.
<laughs> కనపడుతుంది మేడం. మీ పనితనం మొత్తం ఇక్కడ బ్రహ్మాండంగా కనపడుతుంది.
ఆ మూడు లీటర్లు సార్ ఇది
ఆ మూడు లీటర్లు ఒక హండ్రెడ్ ఎంఎల్ ఎక్స్ట్రా అయ్యండి కొసరు.
ఎక్స్ట్రా. కొసరు, ఓకే. అట్లా కొసరు వేయాలా సార్?
<laughs>
సరే,
ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఫార్ములాలో కొన్ని సందర్భాల్లో ఏముంటుందంటే మనకి పచ్చిమిర్చి మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటారు.
అవును,
అంత క్వాంటిటీ కేజీలు అర కేజీలు కావాలంటే మన తోటలో వచ్చేది మన కోసం ఫుడ్ కోసం కాకుండా దీనికి వాడాలంటే కష్టం అవుతుంది.
కష్టం.
మీరు మార్కెట్లో కొనుక్కొచ్చుకునేటప్పుడు ఏం చేయాలంటే ఎంత ఎక్కువ కారం ఉన్నాయి సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాలి.
కారం ఉన్నవి. అవును, ఇవి కారం ఉన్నాయి సార్, మేము అట్లే చేస్తాం, కారం ఉన్న మిర్చి తెస్తాం మేము ఎప్పుడు. అవును.
అది కొన్ని సందర్భాల్లో దొరకని పక్షంలో ఒకవేళ అది కారం ఉన్నది దొరకకపోతే డ్రై చిల్లీ పౌడర్
ఆహా, రెడ్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. డ్రై చిల్లీ పౌడర్ అంటే కాన్సన్ట్రేట్స్ వేరే ఏం కలపకుండా మంచి క్వాలిటీ మిర్చి పౌడర్ కూడా కలుపుకోవచ్చు.
ఓకే, ఉన్న
అంటే మార్కెట్లో దొరికే ప్యాకెట్ల పౌడర్ కాదు, దాంట్లో లేని లేని రోగాలన్నీ దాంట్లోనే ఉంటాయి.
ఓకే ఓకే. అదే అదే అందులోనే ఉంటాయి. అవును,
అవి కాకుండా అవసరమైతే కాయలు తీసుకొచ్చుకొనైనా పొడిబెట్టేసుకొని అలా వేసుకునే సందర్భంలో ఇది టూ హండ్రెడ్ గ్రామ్ వేస్తే కనుక డ్రై మిర్చి హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి.
పొడి పట్టేసుకోవచ్చు, మనం మిక్సీకి పట్టుకోవచ్చు. ఓకే, అది ఎక్కువ ఘాటు ఉంటుంది. ఓకే.
ఇది రెండు వందల గ్రాములు ఇప్పుడు పచ్చిమిర్చి వేసిన సందర్భంలో ఇది దొరకలేదు, మంచి గాఢత లేదు, దీనివల్ల ఉపయోగం లేదని మనకి అనిపిస్తే ఎండుమిర్చి కనుక వేసుకునే అవకాశం ఉంటే, వేసుకునే పరిస్థితి ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించాలి.
అవి వేసుకోవచ్చు. ఓకే ఓకే
యా యాభై గ్రాములు తొడిమలు తీసేసిన ఎండుమిర్చిని గ్రైండర్ చేసుకొని వేసుకోవాలి.
ఓకే.
ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి వాడితే వంద గ్రాములు వేసుకోవాలి, వంద వేసుకోవాలి.
అది రెడ్ది అయితే వంద వేసుకోవాలి. ఓకే, నేను వేస్తాను నేను వేస్తాను సార్, మీరు చెప్పండి, మీరు చెప్పడమే మాకు గొప్ప.
ఇప్పుడు మనం ఏం చేస్తాం?
కానీ ఈ మెంతులు ఉబ్బి చాలా పేస్ట్ అయిపోయింది.
అవును అవును. అయితే ఇది ఇప్పుడు ఇది దీంతో దీన్ని దాదాపు ఫార్టీ డేస్ వరకు ఫర్మెంటేషన్ చేయాలి మేడం.
ఆహా, నలభై రోజులు.
అయితే ఇరవై ఒక్క రోజులకి కూడా అవుద్ది. కొన్ని సందర్భాల్లో నలభై రోజులు వాతావరణాన్ని బట్టి కొంచెం వెనక ముందు అవుతుంటుంది. వేరియేషన్ కూడా పదిహేను ఇరవై రోజులు వేరియేషన్ ఉంటుంది.
అంటే ఎండాకాలంలో కొంచెం తొందరగా అవుతుంది.
ఇంకొకటి ఇక్కడ మనం వాడే వాటరు ఇక్కడున్న హ్యూమిడిటీ క్లైమేట్ని బట్టి కూడా మార్పులు ఉంటాయి.
అవునా? వేసేయచ్చా సార్?
వేసండి వేసండి మేడం.
పచ్చిమిర్చి కూడా చాలా ఘాటైన పచ్చిమిర్చే తెచ్చుకుంటాం మేము, అంటే తిని చూసి తీసుకొస్తాను నేను. ఈ మూడు వేసుకున్న తర్వాత కలిపేయాలి.
మంచిగా కలపాలి, పిసకాలి, బాగా పిసకాలి. సమపాలల్లో అన్ని పార్టుల్లోనూ ప్రతి దాంట్లోని మూడు రకాల ఐటమ్స్ కలిసి కలిసిపోయేటట్టు ఉండాలి.
ఆహా,
ఈ మెంతులు ఏం చేస్తా అంటే మనం కలపలేదనుకోండి, దాన్ని బట్టి సపరేట్గా ఉంటుంది, వేరే దాంట్లో కలవదు,
అదే అదే, ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా తయారైతుంది.
తయారైంది. సార్ మీకు బాగా సహకరిస్తున్నారు మేడం.
సహకరిస్తేనే కదా సార్ మరి మంచి మనం ఆర్గానిక్ పంట తింటున్నాము.
అవును అవును
ఇప్పుడు మన కుటుంబం కోసమే కదా సార్ మనము కష్టపడుతున్నాము.
అవును అవును, మంచి హెల్త్ కోసం.
ఇప్పుడు సార్ నేను ఆ హెల్త్ కోసం, మన పిల్లల హెల్త్ బాగుండాలంటే మనం కష్టపడాలి.
అవును,
ఇప్పుడు మేము ప్రతి కూరగాయ మా తోటలోనే పండించుకుంటాం.
అవును అవును,
మనకు ఇట్లా ఆర్గానిక్ తిన్నాక బయట కూరగాయలు అసలు తిన తినబుద్ధి కావట్లేదు, అసలు నాకు నచ్చట్లేదు, ముందు నాకు నచ్చట్లేదు.
తిన్న తినబుద్ధి కాదు మేడం అసలు.
సార్ కలపడం అయిపోయింది.
అయిపోయింది. ఇప్పుడు ఇలా లిక్విడ్ ఫామ్ లో ఉంది కదా మేడం, ఇది రోజు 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 గడిచిన కొద్ది ఏమైందంటే ఈ మెంతుల పిండి ఏమైందంటే పైకి ఉబ్బుతూ ఉంటుంది, ఉబ్బుతుంది.
ఆ ఆహా, ఉబ్బుతుంది కదా. ఆ
నీళ్ళు అనేవి నీళ్ళు అనేవి ఇంకా టైట్ అయిపోతుంటది.
ఆహా
అయితే అది ఇరవై రోజుల వరకు కూడా నీకు పైకి ఉబ్బినట్టు అసలు ఇది నీళ్లు వచ్చిద్దా రాదా, ఇట్లయితే మనం ఎట్లా కొడతాం, మళ్ళీ నీళ్లు కలుపుకొని డైల్యూట్ చేసుకోవాలని అనిపించిద్ది.
ఆహా
కానీ మీరు ఏం చేయకూడదు, మధ్యలో టైట్ అయిన కొద్ది టైట్ అయిన కొద్ది మళ్ళీ కలుపుతుండాలి.
ఆహా రోజు కలపాలా సార్?
లేదు లేదు, వన్ వీక్ ఒకసారి, ఫోర్ ఫైవ్ డేస్కి వన్ వీక్ ఒకసారి కలపాలి.
వన్ ఆహా
అలా కలిపిస్తా ఉంటే ఇరవై రెండు రోజులు, ఇరవై ఒక్క రోజులు, కొన్ని సందర్భాల్లో ఇరవై ఒక్క రోజులకి లిక్విడ్ ఫామ్ వచ్చింది. ఈ మెంతులు పైకి ఉన్నాయి మొత్తం నిదానంగా నిదానంగా కిందికి వెళ్ళిపోయి డిజాల్వ్ అయిన కొద్దీ కిందికి వెళ్ళిపోయి నీళ్లు పైకి వస్తాయి.
ఆహా ఆహా
ఇప్పుడు వ్యతిరేక దిశలో పనిచేస్తాండి. ఇప్పుడు ఏముంటుంది అంటే మెంతులు ఈ లిక్విడ్స్ మొత్తం పైకి వస్తుంటాయి.
అవును.
డీకంపోజ్ అవుతున్న కొద్దీ అవుతున్న కొద్దీ అవుతున్న కొద్దీ ముప్పై రోజులు నలభై రోజులు అయ్యే నాటికి కంప్లీట్గా ఈ ఇది మొత్తం కిందికి వెళ్ళిపోయి వాటర్ పైకి తెలియదు.
ఓకే ఓకే,
అప్పుడు మనకి కంప్లీట్ డీకంపోజ్ అయింది అనేది మనకి లెక్క.
లెక్క. అప్పుడు రెడీ అయిపోద్ది మన మొక్కలకి.
అప్పటి నుంచి వన్ ఇయర్ వరకు నువ్వు ఎప్పుడన్నా వాడుకోవచ్చు.
వన్ ఇయర్ పని చేస్తుందా ఇది?
వన్ ఇయర్ పనిచేస్తుంది.
అవునా?
ఒక సంవత్సరం వరకు నువ్వు ఎప్పుడన్నా వాడుకోవచ్చు.
అంటే మంచిగా వడబట్టేసుకొని ఒక బాటిల్లో పోసి పెట్టేసుకోవాలి.
పెట్టేసుకోవాలి. పెట్టేసి
పెట్టేసిన తర్వాత మనము స్ప్రే చేయాలంటే లీటర్కు five percent.
five percent five percent and five percent
Okay sir, thank you.
వ్యవసాయ భూములు వ్యవస్థలో చేస్తే వంద లీటర్ల నీళ్ళకి ఐదు లీటర్లు వాడుకోమని చెబుతాం ఈ ద్రావణం.
అయితే ఈ ద్రావణం. ఓకే.
ఒక ఎకరానికి స్ప్రే చేయాలంటే హండ్రెడ్ లీటర్కి ఫైవ్ లీటర్స్ వాడుకోమని చెబుతాం.
ఆహా,
ఆ ప్రకారమే మనం ఫైవ్ పర్సెంట్ వాడుకోవాలి,
అదే లీటర్కు ఫైవ్ ఎంఎల్ వాడుకొని స్ప్రే చేసుకోవచ్చు.
చేసుకోవాలి.
మరి మట్టిలో కలుపుకోవాలంటే
సాయిల్లో ఇచ్చుకోవాలంటే ఐదు లీటర్లు ఇది వాడుకోవాలి, నలభై ఐదు లీటర్లు OWDC ద్రావణం కలుపుకోవాలి, యాభై లీటర్లు ప్లెయిన్ వాటర్ కలపాలి, కలిపి వంద లీటర్లు ఇచ్చుకోవాలి.
కలపాలి. అదే మనకు
ఆ లెక్కన మీరు ఇది ఇవ్వాలి అని అంటే
మనకి ఎంత అవసరమో దాన్ని డివైడ్ చేసుకోవాలి. ఓకే ఓకే, అర్థమైంది సార్, thank you sir. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి ద్రావణము ఏ పురుగులను కంట్రోల్ చేస్తుంది?
ఇది మనకి మిద్దె తోటలో కానీ వ్యవసాయ భూముల్లో కానీ ఎపిడ్స్ పేనుబంక ఏదైతే నల్ల నల్లగా మన చీమలు పాకుతూ ఉంటాయి చూడండి, దాని నల్లదోమ అంటాం.
ఉంటది పేనుబంక. అవును, నల్లదోమ అంటాం.
అందులో మనకి ఎక్కువగా మన ప్రాంతంలో వచ్చేది నల్లదేమో వస్తుంది, ఎపిడ్స్ అని అంటారు.
నల్లదోమే. అవును.
అందులో పదిహేను వందల రకాల జాతులు ఉంటాయి.
అమ్మో, అందులో గిట.
ఎపిడ్స్లోనే పదిహేను వందల రకాలు ఉంటాయి.
ఆహా,
ఆ ఎపిడ్స్ని ఏ రకం ఎపిడ్నైనా ఇది కంట్రోల్ చేసిద్ది.
అవునా?
అయితే దీంట్లో ఏంటంటే కాంటాక్ట్ బేస్, అంటే ఈ ద్రావణం పోయి ఆ ఆ ఎపిడ్స్ ఉన్న ప్లేస్లో వాటికి పోయి టచ్ కావాలి.
ఆహా.
టచ్ కాకుండా ఇప్పుడు చెట్టు ఉందనుకోండి, ఈ చెట్టుకు ఒక ఐదు ఆకులు ఉన్నాయి.
అవును.
ఐదు ఆకులు ఉంటే ఈ నాలుగు ఆకులు ఎపిడ్స్కి ఎపిడ్స్ అటాక్ చేసి ఈ ఐదు ఆకులు చేసింది అనుకోండి, నువ్వు స్ప్రే చేసినప్పుడు ఈ నాలుగు ఆకులకే పడింది అనుకోండి, ఈ నాలుగు ఆకులకే కంట్రోల్ అయ్యిద్ది.
అవును.
ఈ పడని దానికి కంట్రోల్ కాదు.
ఓహో,
కాంటాక్ట్ అంటే డైరెక్ట్గా పోయి తగలాలి దానికి, ఎపిడ్కి టచ్ చేయాల.
అదే అదే ఓకే.
ఆకుని ఆకు ఆ ఎపిడ్స్ ఏముంది ఆకు అడుగు భాగాన్ని పట్టుకొని ఉంటాయి.
అవును
నువ్వు స్ప్రే చేసినప్పుడు ఆకు తగిలితే ఆటోమేటిక్గా ఇటు తగులుతాయి.
అవును అవును అవును.
కొన్ని ఆకులకి తగలవు మనం స్ప్రే చేసేటప్పుడు. ఎక్కడైతే స్ప్రే చే స్ప్రేయింగ్ స్ప్రేయర్ వాటర్ అనేది పోయి తగలలేదు, ఈ మందు పోయి తగలలేదు, అక్కడ కంట్రోల్ కాదు.
అట్లా
అంటే ప్రతి పార్ట్ని నువ్వు తడిపితేనే ఈ మందుల వల్ల కంట్రోల్ ఉంటుంది.
అదే అదే మనం స్ప్రే చేసేటప్పుడు చెట్టు మొత్తం తడవాలి.
ఆ ఆకు అడుగు భాగాన్ని ఎక్కువ తడవాలి.
తగ అదే
మనం స్ప్రే చేస్తే ఏంటంటే పైనుంచి తడిపితే ఏమవుతుంది, పైన ఎపిడ్స్ ఉండవు.
అదే ఆ కిందే ఉంటది.
ఎపిడ్స్ అనేవి ఎప్పుడు కూడా ఆకు ఆకు కిందనే ఉంటాయి.
మనం కింది నుండి స్ప్రే చేసుకోవాలి, స్ప్రే కింద భాగంలో పెట్టుకోవాలి.
ఆ కింద నుంచి ఇలా మన స్ప్రేయర్ని పెట్టుకొని మొత్తం ఇట్లా తడపాలి.
ఓకే
తడిసిన తడిస్తేనే దీనివల్ల ఎపిడ్స్ చనిపోతాయి.
ఓకే.
డైరెక్ట్ దాన్ని తగల తగలలేదనుకో, మనం స్ప్రే చేసిన మెటీరియల్ తగలకపోతే చావు, వేస్ట్.
మళ్ళీ వేస్ట్, మనం చేసిన పని వేస్ట్.
తర్వాత పై పాటలో ఇలా స్ప్రే చేసినప్పుడు ఏమైంది అంటే కొన్ని రకాల త్రిప్స్ మైట్స్ని కూడా కంట్రోల్ చేస్తాయి. తామర పురుగుల్లో కూడా ఒక ఐదు ఆరు వందల రకాల తామర పురుగులు ఉంటాయి.
అమ్మా
మనకు తెలిసింది ఏంది, నల్ల తామర పురుగు అని కొన్ని రకాలు చెప్తాం.
సేమ్. అవు అవును.
తర్వాత నులి పురుగులు ఉంటాయి, ఫ్లోటింగ్ ఫ్లైస్ అంటారు. అంటే నులి పురుగులు అనేవి ఫ్లోటింగ్ ఫ్లైస్ ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సీజన్లో వస్తుంటాయి.
ఆహా.
అలాంటి నులి పురుగులను కూడా ఇది కంట్రోల్ చేసింది.
ఓహా.
అయితే అన్నిటికీ సర్వరోగ నివారణ ఇది అన్నిటికీ పనిచేసిద్ది అనడానికి లేదు. డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని ఎపిడ్స్లో అయితే పదిహేను వందల రకాల ఎపిడ్స్ని ఇది కంట్రోల్ చేసిద్ది.
ఓకే.
కానీ నులి పురుగులు తర్వాత త్రిప్స్ మైట్స్ మెట్కి కొన్నిటినే కంట్రోల్ చేసిద్ది.
ఆహా.
ఇది దీని కంట్రోల్గా ఇప్పుడు ఇప్పుడు రెడ్ మైట్ ఉంది, అలాంటి దాన్ని ఇది కంట్రోల్ చేయలేదు.
అవునా?
అంటే వాటిలో కూడా మైట్స్లో కూడా వందల రకాలు ఉంటాయి, నులి పురుగుల్లో కూడా వందల రకాలు ఉంటాయి, కనిపించవు.
హుహు. అవన్నీ మన కంటికి కనిపియవు. అవును.
కానీ నువ్వు స్ప్రే చేసినప్పుడు ఇది పని చేయలేదు, ఈ మందు పని చేయలేదు అని అంటే అది ఏ రకం నీకు తెలీదు.
అవును. అవును.
ఏ రకాన్ని కంట్రోల్ చేస్తూ కొన్ని రకాలని కంట్రోల్ చేస్తాయి ఇవన్నీ.
కంట్రోల్ చేస్తది. అవును.
అందుకనే మీకు ఏంటంటే మినిమం బేస్ బేస్ సబ్జెక్ట్ అని చెప్పింది అందుకే.
అవునా?
ఆ ఇప్పుడు అన్ని రకాలు ఏ నులి పురుగైనా చంపేయి బయలాజికల్స్.
హుహు. ఓకే. ఓకే.
ఆ జాతులు మొత్తాన్ని పదిహేను వందల జాతులు ఉంటే కూడా బయలాజికల్ స్ప్రే చేస్తే ఆ జాతి ఒక నల్లికి ఒక బ్యాక్ ఒక ఫంగస్ స్ప్రే చేసామంటే ఆ నల్లుల జాతులు మొత్తాన్ని ఏ జాతి వచ్చినా కానీ చంపేస్తుంది.
హ్మ్. అవునా?
అయితే ఇవి కొన్నిటికి లిమిటెడ్, అదే అర్థం చేసుకోవాలా.
అదే. అదే. మనం స్టార్టింగ్ లోనే ఇది వాడాలన్నమాట.
అది
రాకముందే వాడితే గిట మంచిగా పనిచేస్తది.
మంచిగా పనిచేస్తుంది. స్మాల్ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
అదే. అదే.
ఉధృతంగా వచ్చి ఉన్నప్పుడు
వచ్చే వరకు చూడొద్దు. మనం అప్- రాకున్నా స్ప్రే చేయొచ్చా?
ఇది చేయొచ్చు చేయొచ్చు.
ఓకే. ఇంకా వారంలో అంటే ఇప్పుడు నెలలో ఎన్నిసార్లు చేసుకోవచ్చు?
ఇది ఎవ్రీ వన్ వీక్ ఒకసారి చేసుకోవచ్చు మేడం, చేసుకోవచ్చు.
వన్ వీక్ ఒకసారి చే మొక్కకు ఏం డ్యామేజ్ అనే
అయితే దీంట్లో దీంట్లో డ్యామేజ్ ఉండదు. దీంట్లో ఈ కాన్సన్ట్రేషన్ మించితే మట్టుకు డ్యామేజ్. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక స్ప్రే చేస్తారు, చేయంలోనే తెల్లారి తెల్లికి వచ్చి చూస్తే అక్కడ పోయిద్ది.
ఎక్కువ. ఆ, మళ్ళీ వస్తారు.
ఇది సూపర్ చేస్తున్నా అని చెప్పేసి మాటి మాటికి ఇక లేచినప్పుడు అదే కొడుతుంటారు.
అట్లా కొట్టొద్దు.
అట్లా కొడితే ఏమైందంటే దీంట్లో ఆల్కలాయిడ్స్ ఉంటాయి.
అవును.
ఆల్కలాయిడ్స్ ఏం చేస్తాయంటే రెండు రకాలుగా పనిచేస్తాయి. మొక్కని స్టిమ్యులేట్, మొక్కని ఎదుగుదలను ఆపేస్తాయి, పురుగుని చంపుతాయి.
ఆహా, ఎక్కువ గిట వాడొద్దు.
ఆ ఆల్కలాయిడ్ అనేది మొక్కకి ఎఫెక్టే, పురుగుకి ఎఫెక్టే.
ఓకే ఓకే.
ఒకసారి ఇస్తే దానికి ఎఫెక్ట్ కాదు, నువ్వు మాటి మాటికి ఇస్తే మొక్కకు కూడా ఎఫెక్ట్ అయ్యిద్ది.
ఆ ఎంతైనా మనము ఇప్పుడు తిండి అయినా మనం తినేంత తింటేనే మనకు సరిగ్గా ఉంటది, ఎక్కువ తింటే ఆయాసం అవుతుంది.
ఆయాసం అవుతుంది. ఇది కూడా అంతే.
అంతే,
ఆల్కలాయిడ్ అనేది టూ ఇన్ వన్, మొక్కని ఇబ్బంది పెడుతుంది, పురుగుని ఇబ్బంది పెడుతుంది. మనం ఏం చేయాలి, పురుగు మాత్రం పురుగుని ఇబ్బంది పడేటట్టే మనం వాడుకోవాలి, మొక్కని ఇబ్బంది పడేటట్టు వాడకూడదు.
ఇబ్బంది వాడుకోవాలి అంతే.
ఇది రిపెలెంట్ గా కూడా పనిచేసింది మేడం. రిపెలెంట్ అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఈ మొక్క మీద స్ప్రే చేసాం అనుకోండి, ఇది ఒక రకమైన బ్యాడ్ స్మెల్ ని రిలీజ్ చేస్తుంది.
అవును అవును, మనం చూస్తేనే మనకు వాసన వస్తుంది.
ఈ ఈ ఈ స్మెల్ వల్ల ఏమైందంటే పెస్ట్ ఏదైతే పురుగులు ఉన్నాయో అవి వచ్చి మొక్కలు ఆహారం తీసుకుందాం అని అక్కడికి వస్తే ఈ స్మెల్కి వచ్చేసి ఆ అయిష్టత ఏర్పడిపోయి మొక్కను టచ్ చేయవు, రిపెలెంట్ గా పనిచేస్తుంది, ఇష్టపడవు.
అవును. అరే అక్కడ రావాలంటేనే ఇష్టపడవు. అదే.
బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, బ్యాడ్ క్లైమేట్ ఉండటం వల్ల ఇది తింటే నాకేమన్నా ఇబ్బంది అయిద్దేమో, ఈ వాతావరణం మనకి నచ్చింది కాదు, ఇష్టం లేని పరిస్థితుల్లో ఉన్నాం అని చెప్పేసి ఇక్కడికి రాకుండా బయటికి వెళ్ళిపోతుంటాయి.
అవును.
అది రిపెలెంట్ గా పనిచేస్తుంది.
ఓకే ఓకే, అంత మంచి ద్రావణం అనమాట ఇది. ఓకే, చాలా మంచి విషయాలు, చాలా తెలియని విషయాలు మన వాళ్ళ కోసం చెప్పింది సార్. మీకు మరొకసారి ధన్యవాదాలు.
Thank you madam.
ఇప్పుడు తయారు చేసుకున్న ద్రావణానికి ఒక బట్ట ఇలా కప్పేసి
ఈగలు దోమలు ఇలాంటివి ఏం పోకుండా
ఆ ఈగలు దోమలు ఇలాంటివి ఏం పోకుండా ఇట్లా ఒక తాడు అనేది కట్టేసుకోవాలి. కట్టేసుకొని వారంకి ఒకసారి కలుపుతూ ఉండాలి.
కలుపుతూ ఉండాలి,
అలా మనము నలభై రోజుల వరకు ఫర్మెంటేషన్ చేసుకోవాలి.
ఫర్మెంటేషన్ చేయించాలి. చేసినప్పుడు నలభై రోజుల తర్వాత ఏమైందంటే ఈ లిక్విడ్, ఇది మనం ఈ మెంతులు ద్రావణం, మెంతులు ఇవన్నీ ఉన్నాయో వాటి మూల పదార్థాలు మొత్తం కిందికి వెళ్ళిపోతాయి, వాటర్ పైకి తేలిద్ది.
ఆ చూసిరి కదా, మన పురుగుల కోసము అలాగే సాయిల్ డెవలప్ కావడం కోసము మనము మెంతులు, పచ్చిమిర్చి, వెల్లుల్లితో ద్రావణం చేసుకున్నాము. అలాగే నలభై రోజులు ఫర్మెంటేషన్ చేసేసి వడబట్టుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు సంవత్సరం పొడవునా నిలువ ఉంటుంది. మనకు కావాల్సినప్పుడల్లా మొక్కలకు పోసుకోవచ్చు, అలాగే స్ప్రే చేసుకోవచ్చు. మరి ఈ రోజు అయితే మనం ఈ ద్రావణం తయారు చేసుకున్నాం కదా, మరి మీకు నచ్చిందా ఈ ద్రావణం? నచ్చితే మీరు కూడా తయారు చేసుకోండి, మిద్దె తోటలలో స్ప్రే చేసుకోండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.